Siddipet నియోజకవర్గంలో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తామని సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో కష్టపడే వారికి పదవులు వస్తాయనడానికి పీసీసీ అధ్యక్షుని ఎన్నికనే సంకేతమని పేర్కొన్నారు. సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ ఆధ్వర్యంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షులు ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ నాయకులు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరికృష్ణ మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరుస్తున్న సంక్షేమ పథకాలను గ్రామ గ్రామాన తీసుకువెళ్లి పార్టీని బలోపేతం చేస్తామన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపించడమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు.
తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి నూతన రథసారథి యువకులు మహేష్ కుమార్ గౌడ్ గారి పదవీ బాధ్యతలు హైదరాబాద్లో గాంధీ భవన్లో జరుగుతున్న సందర్భంగా సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మండల స్థాయి నుంచి పట్టణ స్థాయి నుంచి ప్రతి ఒక్కరూ పెద్ద స్థాయిలో ఈరోజు హైదరాబాద్కు తరలి వెళ్ళడం జరుగుతూ ఉంది. మహేష్ కుమార్ గౌడ్ నియామకమైన తర్వాత సిద్దిపేట కాంగ్రెస్ పార్టీలో యువకుల్లో, ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెసుల్లో ప్రతి ఒక్కరికి ఒక నూతన ఉత్తేజం వచ్చింది. ఎందుకనంటే ఒక ఎన్ఎస్యుఐ నుంచి, యువజన కాంగ్రెస్ నుంచి మహేష్ కుమార్ గౌడ్ గారు కాంగ్రెస్ పార్టీలో ఎన్నో సంవత్సరాల నుంచి సేవలు అందించి ఈరోజు ఏఐసిసి అధిష్టానం తన పనిచేసిన సేవలను గుర్తించి ఈరోజు పిసిసి పీఠం మీద ఆయనను కూర్చోబెట్టడం అంటే కష్టపడే ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు వస్తుందని చెప్పి ఒక సంకేతం ఇవ్వడం జరిగింది.